కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క స్కీమును ఉంచింది. దీన్ని అదే విధంగా మేము కొనసాగించాలనుకుంటున్నాము.
अब तेलंगाना में बहुत सारे ऐसे लोग हैं दोराला तेलंगाना की सरकार में जिनके पास अपना घर नहीं है।
దొర ఈ యొక్క దొరల తెలంగాణలో ఇప్పటికి మాకు తెలుసు అనేక ప్రజానీకానికి వాళ్లకు సొంత ఇల్లు కూడా లేదు.
बारिश आती है, तूफान आता है, घबराहट होती है।
వర్షం వస్తుంది, తుఫాన్ వస్తుంది, ఇల్లు లేక గూడు లేక వాళ్ళు భయపడుతూ బతుకుతారు.
तो उनके लिए प्रजाला सरकार पांच लाख रुपए घर बनाने के लिए देगी।
ఎవరైతే ఇల్లు లేని నిరాశ్రయులకు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సహాయం చేస్తుంది.
और जो हमारे तेलंगाना के लिए लड़े थे, जो शहीद हुए, उनके लिए दो हज़ार दो सौ पचास स्क्वायर फुट का घर दिया जाएगा।
ఎవరైతే తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్లకు రెండు వందల యాభై గజాల భూమిని కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలనుకుంటుంది.
हम चाहते हैं कि गरीब से गरीब बच्चा अच्छी क्वालिटी का एजुकेशन ले पाए।
మేము అనుకుంటున్నాము బీదాది బీదైన విద్యార్థులు కూడా ఒక నాణ్యతమైన విద్యతో ముందుకు సాగాలని కోరుకుంటున్నాము.
युवा विकासम स्कीम में हम पूरे तेलंगाना में तेलंगाना इंटरनेशनल स्कूल्स खोलेंगे। हर मंडल में आपको ये स्कूल दिखाई देंगे।
యువ వికాసం కింద ప్రతి ఒక్క మండలంలో ఇంటర్నేషనల్ స్కూళ్లను మేము ప్రారంభించబోతున్నాము.
उसमें हम अंग्रेजी सिखाएंगे, साइंसेस सिखाएंगे और जो भी सबसे हाई क्वालिटी के एजुकेशन का में होता है वो हम सिखाएंगे।
ఆ ఇంటర్నేషనల్ స్కూల్లో ఆంగ్ల మాధ్యమంలో ఇంగ్లీషు, సైన్స్ అన్ని రకాల ఉన్నత విద్యలను మేము అందించాలనుకుంటున్నాము.
युवाओं को हम विद्या भरोसा कार्ड देंगे। पढ़ाई के लिए उनको पांच लाख रुपए तक सपोर्ट मिलेगा, चाहे वो यूनिवर्सिटी हो, कॉलेज हो या कोचिंग फीस हो।
యువకులకు విద్యా భరోసా అనే కార్డు ద్వారా వారి ఉన్నత విద్య కోసం ఐదు లక్షల రూపాయల సహాయ నిధిని కూడా కాంగ్రెస్ పార్టీ అందించబోతుంది.
जो बुजुर्ग लोग हैं उनके लिए हम चेवता योजना लाएंगे।
ఎవరైతే వృద్ధులు ఉన్నారో చేయూత అనే పథకాన్ని వాళ్ళ కోసం తీసుకొచ్చాము.
चार हजार रुपए प्रति महीना सीनियर सिटीजन्स के लिए, डिसेबल्ड लोगों के लिए और विधवाओं के लिए।
నాలుగు వేల రూపాయలు వితంతుల కోసం, వృద్ధుల కోసం, అదేవిధంగా అంగవైకల్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు చేయూత పథకం కింద అందించబోతున్నాము.
और राजीव आरोग्यश्री दस लाख रुपए का हेल्थ इंश्योरेंस।
అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం ద్వారా పది లక్షల రూపాయలు మీకు ఉచిత వైద్యాన్ని అందించబోతున్నాము.
अब ये वायदे नहीं है, ये गारंटी है।
ఇవి మాటలు కాదు, మేము గ్యారంటీగా తప్పనిసరిగా చేయబోతున్న కార్యక్రమాలు.
और ये तेलंगाना का चीफ मिनिस्टर, कांग्रेस पार्टी का चीफ मिनिस्टर, पहला काम इन छह गारंटीज को कानून में बदलने का करेगा।
ఈ అన్ని విషయాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కాంగ్రెస్ ముఖ్యమంత్రి మొట్టమొదటిగా చట్టాలుగా మార్చి మీకు సదుపాయాలుగా అందించబోతున్నాము.
और उस दिन दोराला तेलंगाना से प्रजाला तेलंगाना शुरू होगा।
అదే రోజు దొరల తెలంగాణ వెళ్ళిపోయి ప్రజల తెలంగాణ మీ ముందుకు రాబోతుంది.
मैं अपने सब चीफ मिनिस्टर से कहता हूं, जितना पैसा विपक्ष के लोग अरबपतियों को देते हैं, जितना पैसा विपक्ष के लोग चोरी करते हैं, उतना ही पैसा हमें गरीब जनता के जेब में डालना है।
దేశంలో ఉన్నటువంటి అన్ని కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రులకు నేను ఏమని చెప్పానంటే, ఏదైతే పెద్ద పెద్ద భూస్వాములు పెద్ద